Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనమైతే తెలంగాణలో ఎప్పటి నుంచి మనమైతే ఎదురు చూస్తున్న రైతు రుణమాఫీ అలాగే రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. మన వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీని ప్రకారంగా మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. కాబట్టి ఈ వీడియోని మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మనకి గత 2 వారాల నుంచి అయితే మనకైతే రైతుల దగ్గర నుంచి అభిప్రాయాలు స్వీకరించారు. దాని తర్వాత రైతుల భూమిని కూడా సర్వే చేయడం అయితే జరిగింది. సో దాని ప్రకారంగా మనకి సబ్ కమిటీ ఒక రిపోర్ట్ అయితే ఇచ్చింది కదా, ఆ రిపోర్ట్ ప్రకారంగా ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకి మాత్రం ప్రభుత్వం నుంచి రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దాదాపు మనకి కట్ ఆఫ్ 20 ఎకరాల వరకు పెడుతున్నారు. మనకి ఈ వారంలో వచ్చేసి మనకైతే రైతు రుణమాఫీ అయిన తర్వాత నెక్స్ట్ వారం నుంచి వచ్చేసి మనకైతే రైతు బంధు పథకం కింద వచ్చేసి ఎకరానికి 15,000 చొప్పున అయితే ఇస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈసారి పంట పెట్టుబడి సాయం కింద వచ్చేసి 7,500 రూపాయలు అయితే ఇస్తామని చెప్తున్నారు. అది కూడా నగదు రూపంలో ఇవ్వాలా ఏదైనా సరే అది కూడా ఆలోచిస్తున్నారు. అందరూ అనుకునేది ఏంటంటే నగదు రూపంలో ఇస్తేనే బాగుంటుంది అనుకుంటున్నారు. కానీ ప్రభుత్వం ఏమనుకుంటుందంటే నగదు రూపంలో ఇస్తే ఏం చేస్తున్నారంటే వాళ్ళ పర్సనల్ యూజెస్ కోసం వాడుతున్నారు ఈ అమౌంట్ అని అనుకుంటుందని ప్రభుత్వం అయితే చెప్తుంది. సో అలా కాకుండా వాళ్ళైతే వేరే మార్గం అయితే చూస్తున్నారు. దాదాపు అయితే వేరే మార్గాలు ఏదైనా రైతులకి అనుకూలంగా ఉండదు. ఎందుకంటే వాళ్ళకి పెట్టుబడి సాయం కింద వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు తీసుకుంటారు కాబట్టి నగదు రూపంలో అయితే ఇవ్వాలని మనకి రైతులు అయితే చెప్తున్నారు సర్వేలో వాళ్ళకి. సో దాదాపు అయితే మనకైతే ఈ వారంలో అయితే మనకైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ఒకవేళ వచ్చిన తర్వాత మన ఛానల్లో నేను అప్డేట్ అయితే ఇస్తాను మీకైతే. సో మీరైతే మన ఛానల్కి అయితే డైలీ అయితే ఫాలో అవ్వండి. So thank you for watching friend. జై హింద్.